మా యొక్క ఆదివాసీ నేషనల్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, స్టేట్ ఆధ్వర్యంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఆదివాసీ గిరిజన సోదరులకు ట్రైనింగ్ ఇస్తా ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ ఉమ్మడి జిల్లాల్లో దాదాపుగా ఆరు జిల్లాలు, ఏడు జిల్లాల వరకు ఖతం చేసుకొని, కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నడుస్తా ఉంది. దీంట్లో కూడా ప్రధానంగా ఆదివాసీలకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి, సాంస్కృతిక కల్చరల్కు సంబంధించినటువంటి, ముఖ్యంగా మన ప్రత్యేకమైనటువంటి జీవన విధానం, ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇవన్నీ కూడా మర్చిపోయి మరి వేరే వేరే వాటి వెంట పరిగెడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మన యొక్క కల్చర్ను, హక్కులను అవన్నీ కూడా కాపాడుకోవాలన్నటువంటి ట్రైనింగ్. దాంతో పాటు భారత రాజ్యాంగం అనేక హక్కులు మనకు కల్పించడం జరిగింది. ఆ హక్కులను కాపాడుకోవాలి అంటే భారత రాజ్యాంగం మరి కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క ట్రైనింగ్ క్లాస్ పెట్టడం జరిగింది. నేను మరి బెల్లయ్య నాయక్ గారు, మా స్థానిక ఎమ్మెల్యేలు, మా ఇక్కడ ఉన్నటువంటి మన ఆదినారాయణ గారు, తెల్లం వెంకట్రావు గారు, పాయ వెంకటేశ్వర్లు గారు, కొమరం కనకయ్య గారు, మా ఎంపీ బలరాం నాయక్ గారు, బెల్లయ్య గారు అయితే ఆయనే దీన్ని మొత్తం హోస్టింగ్ చేస్తున్నాడు. వారితో పాటు ఇక్కడ స్థానికంగా ఉండే ఇంకా మా నాయకులందరూ కూడా పాల్గొని మరి ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రామ్ కి మధ్యప్రదేశ్ కు చెందినటువంటి నేషనల్ ఆదివాసీ చైర్మన్ విక్రమ్ బూరియా గారు కూడా రావడం జరిగింది. విక్రాంత్ బూరియా గారు వారి ఎమ్మెల్యే, డాక్టర్, వారి ఫాదర్ ఒకప్పుడు సెంట్రల్ మినిస్టర్ గా కూడా పనిచేయడం జరిగింది. మధ్యప్రదేశ్ నుంచి వారు కూడా ఇక్కడికి వచ్చి ఆదివాసుల జీవనం ఏ రకంగా కష్టంలో పోతుంది, ఏ రకంగా హననం జరుగుతుంది, ఈ రోజు అటవీ ప్రాంతాల్లో విలువైనటువంటి కార్పొరేట్ సంపద, ఖనిజ సంపద ఉండడంతో ఆ సంపద మీదకి కార్పొరేట్ కంపెనీలు వస్తున్నాయి. కార్పొరేట్ కంపెనీలకు గేట్లు బార్లా తెరిచి మధ్య భారతంలో ఆదివాసీల పట్ల ఏ రకమైనటువంటి క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. అటు ఈశాన్య రాష్ట్రాల్లో కూడా మరి మణిపూర్లో పెద్ద ఎత్తున కార్పొరేట్ కంపెనీలకు వేల ఎకరాల భూములు కట్టబెట్టి అక్కడి నుంచి ఆ కొండల నుంచి మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ తెగను అక్కడి నుంచి లేకుండా చేయడం కోసం పెద్ద ఎత్తున ఒక పద్ధతి ప్రకారం దాడులు చేయించి మరి ఆదివాసీలు హననం చేస్తా ఉన్నారు. దీని మీద ఆదివాసీలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాలి. సేవ్ ఆదివాసీ, సేవ్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి డిమాండ్ తోటి, నినాదం తోటి అందరినీ ఐక్యం చేసి రాబోయేటువంటి నైన్త్ ఆగస్ట్ ఏదైతే ఉంటుందో ఆదివాసీ దివస్ రోజు ఖచ్చితంగా ఆదివాసీ ప్రపంచ దినోత్సవం రోజు ఢిల్లీ వేదికగా కూడా ఒక ఉద్యమాన్ని, మా యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కులను ప్రశ్నించాల్సిన అవసరం ఉందని ఒక తీర్మానానికి కూడా మేము అందరం రావడం జరిగింది. తప్పకుండా అది చేస్తాం. ఈ రోజు అందరం ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి జీవితం జీవనంలో కొనసాగించాలనేది మనందరి ఆలోచన.
కానీ కేంద్ర ప్రభుత్వం బార్లా తెరిచింది మైనింగ్ కోసము, అదే విధంగా కార్పొరేట్ కంపెనీల కోసము, పెద్ద పెద్ద ఆ వ్యక్తుల కోసము, వాళ్ళ కోసం ఇక్కడ వందల సంవత్సరాలుగా బతుకుతున్న వాళ్ళని తరిమి వేస్తున్నారు. దాంట్లో రకరకాల భయోత్పాతాలను సృష్టిస్తున్నారు. కాబట్టి దాన్ని అందరం కూడా ఖండిస్తా ఉన్నాం. అందరం ఐక్యమై ఆగస్టు నైన్త్ నాడు ఢిల్లీ వేదికగా కూడా మరి మేమందరం పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం.
నా అదృష్టం అని నేను అనుకుంటున్నాను. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆ, నా పోస్టింగ్ వచ్చినాక ఆ, నా బాబు ఇక్కడ పుట్టడం అంటే ఆ, ప్రత్యేకంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న టీం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నాను. ఆ, ఆ, బాబు మరియు నా భార్య ఇద్దరు కూడా చాలా క్షేమంగా ఉన్నారు. అండ్ ఇక్కడ ఉన్న మన సూపరింటెండెంట్ గారు ఆ, రామ్ ప్రసాద్ గారు, అదేవిధంగా మన డాక్టర్ దోరా సోమరాజ్ గారు, ముఖ్యంగా మన గైనకాలజిస్ట్ డాక్టర్ సర్లా గారు, డాక్టర్ అనుష గారు, అండ్ ఇంకా మన స్టాఫింగ్ నర్సెస్లో కూడా అందరూ, టీం అందరూ, ఆ, మరియు మన ఆ, సుజాత గారు ఇప్పుడు కూడా ఆ, ఎట్లా ఫీడింగ్ చేయాలో ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు. కాబట్టి నాకు ఎంతో ఆ, సంతోషంగా ఉంది. అది అని అంటే చెప్పలేని సంతోషం. అండ్ ఇదంతా కోఆర్డినేట్ చేసేటప్పుడు చాలా బ్యూటిఫుల్ కోఆర్డినేషన్ జరిగింది. మన డిసిహెచ్ఎస్ రవిబాబు గారు, డిఎంహెచ్ఓ గారు, భాస్కర్ గారు, అందరూ అసలు ఒక ఫ్యామిలీ లాగా హెల్ప్ చేశారు. అండ్ ముఖ్యంగా ఈ ఈ ఫెసిలిటీ ఏదైతే ఉందో అసలు ప్రయోగం నా ఫ్యామిలీతో మొదలైంది. ఈ రూమ్స్ ఏదైతే ఏర్పాటు చేశామో అది విఐపి రూమ్స్ అని కాదు, ఇది ప్రజల కోసం ఇది రూమ్స్ తయారు చేయడం జరిగింది. సో ఆ, ఇది అందరికీ ఈ ఫెసిలిటీ మన సిహెచ్సి Palvanchaలో ఆ, అందించడం జరుగుతుంది. అందరికీ మన గవర్నమెంట్ ఫెసిలిటీలో ఉన్న అందరికీ, డాక్టర్స్కి, స్టాఫ్ నర్సెస్కి అండ్ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్న మన జిల్లా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.